నమస్తే, welcome to Popcorn Media Entertainment. త్రివిక్రమ్ గారి డైరెక్షన్లోనే వెంకటేష్ గారు యాక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. సో మరి ఆ మూవీ అనేది ఎంతవరకు వచ్చింది, అసలు మూవీ అప్డేట్కి సంబంధించిన కొన్ని విషయాలు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్తో మాట్లాడి మూవీకి సంబంధించిన కొన్ని అప్డేట్స్ అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, త్రివిక్రమ్ గారి డైరెక్షన్లోనే వెంకటేష్ గారు యాక్ట్ చేస్తున్నారు, మరి ఆ మూవీకి సంబంధించిన కొన్ని అప్డేట్స్ అయితే మాకు చెప్పండి.
యాక్ట్ చేస్తున్నారని నువ్వే కన్ఫర్మ్ చేసేస్తున్నావు.
<laughs> అది నిజమేనా సార్?
అయితే పర్లేదు.
అంటే బయట కూడా కొంచెం టాక్ వచ్చింది అండ్ సో అది నిజమే అనుకున్నా.
<laughs> హ్మ్. అంటే ఇవాళ అఫీషియల్‌గా ఆయన ఎక్స్‌లో మన నాగవంశీ గారు, సితార ఎంటర్‌టైన్‌మెంట్స్ నాగవంశీ గారు రకరకాల బయట పుకార్లు వస్తున్నాయి.
అవును
వెంకటేష్ గారు పలానా వాళ్ళతో చేస్తున్నారు, త్రివిక్రమ్ గారు వాళ్ళతో చేస్తున్నారు, వీళ్ళతో చేస్తున్నారు. అంటే సితారా ఎంటర్‌టైన్‌మెంట్స్ అంటే త్రివిక్రమ్ గారికి సొంత సంస్థ కాబట్టి హారిక హాసిని బ్యానర్ మీద వచ్చే నిర్మాతల్లో నాగవంశీ గారును, త్రివిక్రమ్ గారి వైఫు పార్ట్నర్స్ కాబట్టి వాళ్ళ నుంచి వస్తే ఏదైనా సరే కన్ఫర్మ్ న్యూసే.
అవును.
ఆయన ఏం చెప్పారంటే నాగవంశీ గారు ట్వీట్కి అర్థం ఏంటంటే <clears throat> ఈ సినిమా ఉంది, 2 ప్రాజెక్టులు అయితే కన్ఫర్మ్గా మేము చెప్తున్నాము, ఈ 2 ప్రాజెక్టులు ఉన్నాయి.
ఓకే.
అందులో ఫస్ట్ వెళ్ళే సినిమా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో వెంకటేష్ హీరోగా చేస్తున్నారు అనేది అఫీషియల్ కన్ఫర్మేషన్. ఇంకొక సినిమా ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ కుమారస్వామి కాన్సెప్ట్ అనుకున్నది, అదే మనం అనుకున్న allu arjun అనుకున్నది.
కుమారస్వామి. అవును, లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు కదా సార్.
అవును, ఆ allu arjun అనుకున్న ప్రాజెక్టు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో ఉంది. ఆ ప్రాజెక్ట్ అనేది రెండో ప్రాజెక్టు. ఈ రెండు తప్పితే ఇంకా వేరే ఏం కన్ఫర్మ్ కాదు కాబట్టి రకరకాల వదంతులు వద్దన్నట్టుగా ఆయన చెప్పారు.
ఓకే
ఈ రెండు అయితే కన్ఫర్మ్గా చెప్పిన మాట అమ్మ.
ఓకే సార్, ఈ రెండు కాకుండా ఏంటంటే ఇంకొక మాట కూడా వినిపించింది, త్రివిక్రమ్ గారి డైరెక్షన్లోనే పవన్ కళ్యాణ్ గారు అండ్ ram charan గారు ఇద్దరు యాక్ట్ చేస్తున్నారు అనేసి అని అన్నారు.
ఇవాళ వాడికి అది ఆ చెక్ చెప్పడానికి బహుశా నాగవంశీ గారు ఇచ్చేసి ఉంటారు.
ఓకే.
బయట రకరకాల వార్తలు వస్తున్నాయి, పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాసు, ram charan ఈ కాంబినేషన్ అని. అది లేదనే అనుకోవాలి.
ఓకే.
ఈ రెండు అని చెప్పారు కాబట్టి ఉన్న ప్రాజెక్ట్ ఈ రెండే అమ్మ.
సో అనౌన్స్మెంట్ అయిపోయిందా సార్?
ఇవాళ అదే ఎక్స్లో ఆయన చెప్పారు కాబట్టి ఈ రెండు ప్రాజెక్టులు ఇది జూలై ఆగస్టులో ఈ వెంకటేష్ గారి సినిమా సెట్ మీదకి వెళ్ళబోతుంది.
ఓకే. ఓకే.
అంటే సోలో హీరోగా వెంకటేష్ సోలో హీరోగా ఈ సినిమా రాబోతుంది.
ఓకే.
ఇంకోటి వెంకటేష్ గారు చిరంజీవి గారు కలిపి ఒక సినిమాలో గెస్ట్ పాత్రగా, ఒక స్పెషల్ పాత్రగా ఉంటుంది అనిల్ రావిపూడి డైరెక్షన్లో.
ఓకే. ఓకే.
సంక్రాంతికి వస్తున్నాం చేశారు కదా, ఆ తర్వాత వస్తున్న సినిమా చిరంజీవి గారితో అనిల్ రావిపూడి డైరెక్షన్లో స్టార్ట్ అయింది.
అవును అవును.
అందులో ఒక ప్రత్యేక పాత్ర వెంకటేష్ గారు చేయబోతున్నారు.
ఓకే, గెస్ట్ రోల్ గానా సార్?
<clears throat> Guest రోల్గానో మరి ప్రత్యేక పాత్ర అంటున్నారు.
Okay okay ఓకే.
అది ఎంత నీట్గా ఉంటుంది తెలియదు. అది ఉందని సమాచారం అయితే ఉంది. మరి ఆ వెంకటేష్ గారి పరంగా అది, త్రివిక్రమ్ గారి పరంగా చెప్పండి ఈ రెండు సినిమాలు.
ఓకే. ఓకే.
అది వెంకటేష్ గారు మరి ఎన్ని సినిమాలు చేస్తారు? రాణానాయుడు వచ్చింది ఇప్పుడు మొన్న, ఇప్పుడు ఇవాళ స్టార్ట్ అయింది.
అవునవును.
కాబట్టి ఆయన ఈ సంవత్సరంలో అటుపక్క సంక్రాంతికి వస్తున్న ఉన్నారు, రాణానాయుడు వచ్చింది, ఇప్పుడు ఈ సినిమా సోలో హీరోగా ఈ సినిమా చేయబోతున్నారని స్టార్ట్ అవబోతుందని సమాచారం.
ఓకే.
ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ చేస్తారని మాకు తెలియదు, కానీ వెంటనే సెట్స్ మీదకి వెళ్ళే సినిమాగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అయితే ప్రత్యేకత ఏంటంటే ఇంతవరకు వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమాలు రాలా. వెంకటేష్ గారు త్రివిక్రమ్ గారు శ్రీనివాస్ గారి డైరెక్షన్లో వెంకటేష్ గారు ఇంతవరకు సినిమా చేయలే.
అంటే సార్ లైక్ మనకి 'నువ్వు నాకు నచ్చావు' సినిమా.
నువ్వు నాకు నచ్చావుకి రైటర్గా ఉన్నారు ఈయన, విజయభాస్కర్ గారు డైరెక్టరు.
ఓకే.
కాబట్టి అప్పుడు మరి మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది కానీ ఎందుకు రాలేదని మన సమాధానం మన దగ్గర లేదు.
అవునవును.
అది ఎందుకు రాలేదని తెలియదు కానీ వాళ్ళిద్దరికీ ఆ హిట్ మంచి హిట్ అది. స్రవంతి రవికిషోర్ గారు తీసిన సినిమా నువ్వు నాకు నచ్చావు అటు వెంకటేష్ కెరీర్లో కూడా చాలా ఇంపార్టెంట్ సినిమాగా చెప్పాలి.
అవును.
అది మంచి సినిమా. ఆయనకి డైలాగ్స్ రాసింది మాత్రం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారే.
ఓకే.
అదమ్మా.
ఓకే సార్, వెంకటేష్ గారు ఈ ప్రాజెక్ట్ కాకుండా అంటే త్రివిక్రమ్ సార్తో కాకుండా ఇంకా ఏమైనా మూవీస్ ఉన్నాయంటారా సార్? ఈ మూవీస్ కాకుండా ఇంకా వేరే ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తున్నారంటారా సార్?
అంటే వెంకటేష్ గారు చేసే సినిమాల్లో ఇప్పుడు ఆ సంక్రాంతికి వస్తున్నా తప్ప ఇది ఒకటి ఉంది. రాణానాయుడు ఇప్పుడు రాబోతుంది. నేను అనుకోవడం ఏంటంటే వెంకటేష్ గారు సినిమాలు యాక్సెప్ట్ చేసే విషయంలో కొద్దిగా ఆచితూచి అడిగేస్తున్నారు. ఏది పడితే అది కమిట్ అవ్వట్లా, తొందరపడి కమిట్మెంట్స్ ఇవ్వట్లా.
అవును. ఓకే.
ఆయన చిరంజీవి గారి సినిమాలో ప్రత్యేక పాత్రని చెప్తున్నారు కాబట్టి ప్రస్తుతానికైతే ఈ ప్రాజెక్ట్లో ఉంది అని అనుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అదమ్మా.
సరే, త్రివిక్రమ్ గారి డైరెక్షన్లోని హీరో ఎవరు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. బట్ హీరోయిన్ ఎవరు అనేది ఏమైనా?
ఇంకా ఇతర టెక్నీషియన్స్, హీరోయిన్స్ ఏం ఫైనలైజ్ అవ్వాల.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఓన్లీ హీరో, డైరెక్టరు వీళ్ళిద్దరు కన్ఫర్మ్, నిర్మాత confirm, banner confirm, Harika Hasini creations ఆ బ్యానర్ వరకు కన్ఫర్మ్ అయింది.
ఓన్లీ హీరో ఒకరే. okay. ఓకే.
కాకపోతే ఏంటంటే ఒక రేర్ కాంబినేషన్ ఇది త్రివిక్రమ్.
చాలా రేర్ కాంబినేషన్.
ఎందుకంటే త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో చిరంజీవి గారు జై చిరంజీవి సినిమా అప్పుడు చేసిన సంగతి తెలిసిందే. కానీ వెంకటేష్తో మాత్రం రాలా,
అసలు ఇంతవరకు ఒక్క మూవీ కూడా రాలేదు.
ఒక్క మూవీ కూడా రాలా.
ఓకే.
ఎందుకంటే గ్యాప్ అంటే అదే చెప్పేది, అది కుదరాలి ఎప్పుడైనా సరే.
ఎందుకంత గ్యాప్ ఉందని?
ఒక్కొక్కసారి అది కుదిరితే ఇప్పుడు అనుకున్నవన్నీ జరగవు.
అవును.
ఇప్పుడు అట్లీతో డైరెక్షన్లో సినిమా అనుకున్నారు, అట్లీతో ఇప్పుడు allu arjun అట్లీతో చేస్తున్నారు ఆ ప్రాజెక్టు. మరి ఇప్పుడు అనుకున్న జూనియర్ ఎన్టీఆర్కి వచ్చింది కదా ఇప్పుడు మళ్ళీ వీళ్ళు అది వాళ్ళు నాగవంశీ గారు చెప్పిన మాటలో జూనియర్ ఎన్టీఆర్తో సినిమా ఉందని చెప్పారు. కాబట్టి ఆ ప్రాజెక్టే ఇప్పుడు allu arjun చేయబోయే ప్రాజెక్టు ఇదే అనమాట.
ఓకే.
అట్లా కుమారస్వామి పాత్ర చేయబోతున్నారని చెప్తున్నాం కాబట్టి అది అట్లా.
ఓకే.
ఇప్పుడు సినిమాల పరంగా చూసుకుంటే ఇప్పుడు ఈ సినిమా అయితే ఫ్యామిలీ సబ్జెక్టులకి న్యాయం చేయడంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అందివేశం చేయి. గతంలో మరి ఎన్ని హిట్లు చూసామో తెలుసు మనకి.
ఓకే.
గుంటూరు కారం తర్వాత కొంత ఆ సినిమా ఆశించిన ఫలితం రాకపోవడంతో కొంత గ్యాప్ వచ్చిందని అనుకోవాలి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కూడా. ఇంకోటి ఏంటంటే పెద్ద ప్రాజెక్ట్ చేద్దాం అనుకున్నారు, అది allu arjun ఓకే అంటే ఈ పాటి సెట్స్ మీద వెళ్ళిపోయి షూటింగ్ జరుగుతూ ఉండేది ఈ కుమారస్వామి సబ్జెక్ట్ అనుకున్నది.
ఓకే.
కానీ అక్కడ ఆయన అటువైపు మొగ్గు చూపడంతో గ్యాప్ వచ్చింది.
సో, కొంచెం గ్యాప్ వచ్చేసింది.
ఆ గ్యాప్ మళ్ళీ ఈ సినిమాల ద్వారా భర్తీ అవ్వబోతున్నాయి.
ఓకే.
ముందుగా వెంకటేష్ సినిమా చాలా ఫాస్ట్గా చేస్తారు. రిలీజ్ ఏంటంటే వచ్చే సమ్మర్ కానీ అట్లా ప్లాన్ చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే. సో ఓకే, అంటే ఒక 8 or 10 months complete అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
<clears throat> కంప్లీట్ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అది.
మరి వీరిద్దరు కాంబినేషన్లో ఎలా ఉండబోతుందంటారు సార్ మూవీ?
అంటే ఆయన మాటల మాంత్రికుడు.
అవును.
ఈయన కూడా ఈయన ఫ్యామిలీ హీరో.
అంతే. Family hero. Like Venkatesh గారిని చూస్తే లైక్ ఒక ఫాదర్ లాగా కాకుండా ఏంటంటే ఒక చైల్డ్ ఇలా చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అంత Entertainment ఇస్తారు కాబట్టి.
అవును.
సో అలాగే త్రివిక్రమ్ గారు కూడా డైలాగ్స్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
ప్రతిదీ హార్ట్ టచింగ్ గా ఉంటాయి ప్రతి ఒక్కొక్క డైలాగ్ అనేది.
అందుకేగా మాటల మాంత్రికుడయ్యాడాయన.
<laughs>
ఆయన మాటల మాంత్రికుడు, ఈయన తాంత్రికుడు.
అవును.
వీళ్ళిద్దరూ కలిస్తే మరి ఎలాంటి చేతబడి చేస్తారు సినిమాతో చూడాలి.
సో చేతబడి అంటున్నారు సార్.
ఆ!
మొత్తానికైతే ప్రేక్షకులకి ఎలా ఉంటుందో తెలియదు.
<laughs> అదే. అదే. హ్మ్.
సో మరి ఫైనల్ గా మీరు చెప్పేది ఏంటి సార్ ఈ మూవీ పైన? రివ్యూ మీరేమి ఇస్తారు? లైక్ ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పేసి.
అంటే నా ముందుగానే ఎందుకంటే ఇల్లు ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగంలాగా ఉంటది.
<laughs> అవును.
వాళ్ళేదో చెప్పారు కాబట్టి మనం ఏదో మాట్లాడుతున్నాం.
అవునవునవును.
నేను అనుకోవడం ఏంటంటే వీరిద్దరి కాంబినేషన్ మంచి కాంబినేషన్ అవుద్ది ఖచ్చితంగా.
అవును. ఖచ్చితంగా మంచి కాంబినేషన్ అనుకుంటుంది.
అనిల్ రావిపూడి గారికి, venkatesh గారికి ఎట్లా కాంబినేషన్ కుదిరిందో, ఒకసారి venkatesh గారితో ట్యూన్ అయిపోతే ఆటోమేటిక్‌గా వీళ్ళు, ఎందుకంటే ఆయన నాకు తెలుసు కాబట్టి ఆయన ఎలాంటి వ్యక్తో ఏంటనేది, ఆయన క్యారెక్టర్ మీద ఫోకస్ పెడతాడు.
అవును.
100% ఎఫర్ట్ పెడతాడు venkatesh గారు.
ఓకే.
ఖచ్చితంగా 100% ఆయన ఎఫర్ట్ పెడతాడు సినిమా. ఎందుకంటే అంత డెడికేషన్‌తో పనిచేసే హీరోల్లో venkatesh గారు కూడా ఉంటారు. మన తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరోలు అందరితో కంపేర్ చూసుకుంటే చిరంజీవి గారు డెడికేషన్‌తో చేస్తారు. అటు బాలయ్య బాబు డెడికేషన్ చేస్తారు. venkatesh గారు చేస్తారు. నాగార్జున గారు కూడా అంతే డెడికేషన్ చేస్తారు. కానీ venkatesh గారు కాస్త ఎక్కువ అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అంటే బాలయ్య బాబు తర్వాత, చిరంజీవి గారి తర్వాత డెడికేషన్‌తో చేసే వాళ్ళలో venkatesh గారు ఖచ్చితంగా ఉంటారు.
ఎక్కువ డెడికేషన్‌తో వర్క్ చేసేది. ఓకే.
అదమ్మా.
ఓకే. Okay sir. త్రివిక్రమ్ గారి డైరెక్షన్‌లోని venkatesh గారి మూవీస్ వస్తున్నాయి కాబట్టి మరి ఆ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్తే అమ్మా.